నమస్తే నవ్వు బ్యాచులర్ బ్రదర్స్, మీరు ఎప్పుడైనా వట్టి తునకల కూర తినుంటే అసలు వట్టి తునకలు అంటే ఏంటియో కామెంట్ చేయండి.
అసలు ఒ- ఈ
వట్టి తునకలు అంటే తెలియని వాళ్ళు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైంది. ఈ రోజు మా ఇంట్లో మా అమ్మ నిన్న పండక్కి కోసి ఎండేసిన వట్టి తునకల్ని నీళ్ళల్లో ఒక ఇరవై నిమిషాలు నానబెట్టి ఆ తర్వాత శుద్ధంగా కడుక్కొని కుక్కర్ లో వేసి ఆ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక రొంత పసుపు ఉప్పేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చిన తర్వాత దింపుకొని దాంట్లో ఉండే నీళ్ళన్ని కింద పోసి మంచి నీళ్లు పోసుకొని శుద్ధంగా కడిగి పక్కన పెట్టుకొని ఆ తర్వాత కట్టెల పొయ్యి మీద కుండ పెట్టి ఒక రొంత నూనె, తిరగమాత గింజలు, ఎర్రగడ్డ, టమోటా వేసి వేయించుకొని అన్ని బాగా వేగిన తర్వాత ఉడకబెట్టుకుని వట్టి తునక ముక్కలేసి ఒక రొంత కారం, పసుపు, ఉప్పేసి ఆ ముక్కలకి కారం పట్టేదాకా కలబెట్టి నీళ్లు పోసి మూత పెట్టి ఆ కూరలో నీళ్లు ఇంకిపోయి గుజ్జు గుజ్జుకున్నప్పుడు ఇంట్లో దంచుకున్న ధనియాల పొడి వేసుకొని దింపుకుంటే మా అమ్మ మా కోసం చేసిన వట్టి తునకల కూర అయితే రెడీ అయిపోద్ది.
ఈ ఆ ఒక మూడు దాంట్లో ఆ ఒక అవన్నీ అట్ట ఆ ఆ మా
ఆ గుజ్జు గుజ్జుగుండే వట్టి తునకల కూరను అన్నంలో వేసుకొని ఆ ముక్కలతో పాటు అన్నాన్ని కలుపుకొని ఆ కండ ముక్కలను చీల్చుకొని ఆ ముక్కలను అన్నంలో పెట్టుకొని తింటుంటే ఆ ముక్కలకుండే రసం జ్యూసీ జ్యూసీగా, ఆ ముక్కలేమో మెత్త మెత్తగా, పాసుగులా కమ్మ కమ్మంగా రచ్చ లేపింది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ అబ్బబ్బబ్బబ్బ నీ
కానీ పోతా మర్చిపోకుండా లైక్ మీద ఒక దెబ్బేసుకోండి అన్న.
పా.